సంఖ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయము ఆ తెగులు పోయిన తరువాత మోషేకును యాజకుడగు అహరోను కుమారుడైన ఎలియాజారుకును ఇలాగు సెలవిచ్చెను మీరు ఇజ్రాయలీల సర్వ సమాజములోను ఇరువది ఏండ్లు మొదలుకొని ప్రాయము కలిగి ఇజ్రాయలీలలో సేనగా బయలువెళ్ల వారందరి సంఖ్యను వారి వారి పితరుల కుటుంబములను బట్టి వ్రాయించుడి కాబట్టి కాబట్టివది ఏండ్లు మొదలుకొని పైప్రాయము గల వారిని లెక్కింపుడని యోహోవా మోషేకును ఐగుప్త దేశము నుండి వచ్చిన ఇజ్రాయలీలకును ఆజ్ఞాపించినట్లు మోషేయుజకుడకు ఎలియాజారును ఇజ్రాలీలు మోయాబు మైదానములలో ఎరికో యుద్ధనున్న యోర్దాను దగ్గర నుండగా జనసంఖ్యను చేయుడని వారితో చెప్పిరి ఇజ్రాయేలు తొలిచూలు రూబేను రూబేను పుత్రులలో హనాకీయులు హనోకు వంశస్థులు పల్లువీయులు పల్లు వంశస్థులు హెస్రోనీయులు హెస్రోను వంశస్థులు కర్మీయులు కర్మి వంశస్థులు వీరు రూబేనియుల వంశస్థులు వారిలో లెక్కింపబడిన వారు నలభై మూడు వేల ఏడు వందల ముప్పై మంది పల్లు కుమారుడు ఎలియాబు ఎలియాబు కుమారులు నెము నెముయిలు దాతాను అభిరాము ఖురాహు తన సమూహములో పేరు పొందినవాడు అతని సమాజము యెహోవాకు విరోధముగా వాదించినప్పుడు సమాజములో మోషే అహరోణులకు విరోధముగా వాదించిన దాతాను అభిరాములు వీరు ఆ సమూహపు వారు మృతి పొందినప్పుడు అగ్ని రెండు వందల ఏభది మందిని భక్షించినందునను భూమి తన నోరు తెరిచి వారిని కోరాహును మింగివేసినందునను వారు దుష్టాంతములైరి అయితే కోరాహు కుమారులు చావలేదు పుత్రుల వంశములలో నెము వంశస్థులు యామినీయులు యామిని వంశస్థులు యాకినీయులు యాకిను వంశస్థులు జరాహీయులు జరాహు వంశస్థులు షావులీయులు షావులు వంశస్థులు ఇవి షిమ్యోనీయుల వంశములు వారు ఇరవై రెండు వేల రెండు వందల మంది గాదుల వంశములలో సెపోనీయుల సెపోను వంశస్థులు హగ్గీయులు హగ్గి వంశస్థులు షునీయులు షునీ వంశస్థులు ఓజనీయులు ఓజాని వంశస్థులు ఎరియులు ఏరి వంశస్థులు అరోధీయులు అరోదు వంశస్థులు అరోలేయులు అరేలి వంశస్థులు వీరు గాదిల వంశస్థుల వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు నలభై వేల ఐదు వందల మంది యూద కుమారులు ఏరు ఒనాను ఏరును ఒనానును కనాను దేశంలో మృతిబొంది యూదవారి వంశములలో షెలిహీయులు శేల వంశస్థులు పెరేసీయులు పెరేసు వంశస్థులు జెరాహీయులు జరాహు వంశస్థులు పెరిసియులలో హెస్రోనియులు హెస్రోను వంశస్థులు హమూలియులు హములు వంశస్థులు వీరు యూదీయుల వంశస్థులు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు డెబ్బై ఆరు వేల ఐదు వందల మంది ఇషాకారు పుత్రుల వంశస్థులలో తోల హీయులు తోల వంశస్థులు పువివయులు పువ్వ వంశస్థులు యాశుబియులు యాశుబు వంశస్థులు షిమ్రోనియులు షిమ్రోను వంశస్థులు వీరు ఇషాకారీయుల వంశస్థులు వారి సంఖ్య చొప్పున వీరు అరవది నాలుగు వేల మూడు వందల మంది పుత్రుల వంశస్థులలో సెరేదీయులు సెరేదు వంశస్థులు వంశస్థులు మహాలేలీయులు మహాలేలు వంశస్థులు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అరవది వేల ఐదు వందల మంది యోసేపు పుత్రుల వంశస్థులు అతని కుమారులు మనుష్యే ఎఫ్రాయిము మనషే కుమారులలో మాకీరీయులు మాకీరు వంశస్థులు మాకీరు గిలాదును కనెను గిలాదీలు గిలాదు వంశస్థులు వీరు గిలాది పుత్రులు ఈజ ఈజరీయులు ఈజరు వంశస్థులు హెలాకీయులు హెలాకు వంశస్థులు అశ్రియేలియులు అశ్రియేలు వంశస్థులు షెకేలు షకేమి వంశస్థులు షమిదాయిలు షమీద వంశస్థులు హెపేరియులు హెపేరు వంశస్థులు హెపేరు కుమారుడైన సెలో పెహాదుకు కుమార్తెలే గాని కుమారులు పుట్టలేదు సెలో పెహాదు కుమార్తెల పేరులు మహాల నోయా హోగ్లా మిల్కా తిర్సా వీరు మనశ్శీయుల వంశస్థులు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ఏబది రెండు వేల ఏడు వందల మంది ఎఫ్రాయిము పుత్రుల వంశములు ఇవి శూతలహీయులు శూతలహు వంశస్థులు బెకరీయులు బేకరు వంశస్థులు తహనీయులు తహాను వంశస్థులు వీరు షూతలాహు కుమారులు ఎరానీయుల ఎరాను వంశస్థులు వీరు ఎఫ్రామీయుల వంశస్థులు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ముప్పది రెండు వేల ఐదు వందల మంది వీరు యోసేపు పుత్రుల వంశస్థులు బెన్యామీను పుత్రుల వంశములలో బెలియులు బెల వంశస్థులు అజ్బేలియులు అజ్బేల వంశస్థులు అహిరామీయులు అహిరాము వంశస్థులు శుపామీయులు శుపాము వంశస్థులు బేల కుమారులు ఆర్దు నయన్ మాను ఆర్దియులు ఆర్దు వంశస్థులు నయమానీయులు నయమాను వంశస్థులు వీరు బెన్యామినీయుల వంశస్థులు వారిలో రాయబడిన లెక్క చొప్పున నలభది ఐదు వేల ఆరు వందల మంది దాను పుత్రుల వంశములలో సూమ్ సూషా మీయులు వంశస్థులు వీరు తమ వంశములలో దానియుల వంశస్థులు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అరవై నాలుగు వేల నాలుగు వందల మంది ఆశీర్ పుత్రుల వంశములలో ఇమ్ యుమినయియులు ఇమ్న వంశస్థులు ఇశ్వీయులు ఇశ్వీ వంశస్థులు బెరీయులు బెరీయు వంశస్థులు బెరియానియులలో హెబెరీయులు హెబేరు వంశస్థులు మల్కియేలీయులు మల్కియేలు వంశస్థులు ఆషేరు కుమార్తె పేరు షెరాహు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అషేరీయుల వంశస్థులు వీరు ఏబది మూడు వేల నాలుగు వందల మంది నఫ్తాలి పుత్రుల వంశములలో యహసయేలీయులు యహసయేలు వంశస్థులు గునీయులు గూని వంశస్థులు యసేరీయులు యసేరు వంశస్థులు షిల్లేమీయులు షిల్లేమి వంశస్థులు వీరు నఫ్తాలీయుల వంశస్థులు రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు నలభై లెక్కింపబడిన వీరు ఆరు లక్షల వెయ్యిని ఏడు వందల ముప్పది మంది యహోవా మోసేకు ఇలాగు సెలవిచ్చెను వీరి పేళ్ల లెక్క చొప్పున ఆ దేశమును వీరికి స్వాస్థముగా పంచిపెట్టవలెను ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థమును ఇయ్యవలెను తక్కువ మందికి తక్కువ శాస్త్రమును ఇయ్యవలెను దాని దాని జనసంఖ్యను బట్టి ఆ గోత్రములకు వేసి భూమిని వారు తమ తమ గోత్రముల జనసంఖ్య చొప్పున స్వాస్థము పొందవలేను ఎక్కువ మందికేమి తక్కువ మందికేమి చీట్లు వేసి ఎవరి శాస్త్రమును వారికి పంచిపెట్టవలెను వారి వారి వంశములలో లెక్కింపబడిన లేవీయులు వీరు గెర్షోనీయులు గెర్షోను వంశస్థులు కహాతు మొరారీయులు మొరారి వంశస్థులు లేవీయుల వంశములు ఏవనగా లిబ్నీయుల వంశము హెబ్రోనియుల వంశము మహలీయుల వంశము మూషీయుల వంశము కురాహీయుల వంశము కహాతు అమ్రామును కనెను అమ్రాము భార్య పేరు కుమార్తె ఐగుప్తులో ఆమె లేవీకి పుట్టెను ಆಮೆ ಅಮ್ರಾಮು ವಲನ ಅಹರೋನು ಸನ್ನಿಕ್ಕೆ ಅನ್ಯಾ ಚನಿರಿ ವಾರ ನೆಲ ಮೊದಲುಕೈಪ್ರಾಯ ಕಲಗಿ ಲೆಕ್ಕಂಪಡಿನ ವಾರು ಇರವದೂಡು ಮಂದಿ ವಾರು ఇజ్రాయేలీలలో లెక్కింపబడిన వారు కారు గనుక వారికి ఇజ్రాయేలీయబడలేదు ఎరికో ప్రాంతముల ఎందలి మోయాబు మైదానములలో మోషేయు మోషేయుజగుడలిజారను ఇజ్రాయేలీయుల జనసంఖ్య చేసినప్పుడు లెక్కింపబడిన వారు వీరు మోషే అహరోనులు సినాయి అరణ్యములో ఇజ్రాయేలీయుల సంఖ్యను చేసినప్పుడు లెక్కింపబడిన వారిలో ఒకడైనను వీరిలో ఉండలేదు వారు నిశ్చయముగా అరణ్యములో చనిపోవురని యుహోవ వారిని గూర్చి సెలవిచ్చెను ఎపుణే కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యుహోషువాయు తప్ప వారిలో ఒకడైనను మిగిలి ఉండలేదు